భాస్కర్ ట్రావెల్స్లో ఫ్లైట్ టికెట్ స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయండి. విజయవాడ నుంచి తిరుపతి లేదా విజ తిరుపతి టు విజయవాడ, విజయవాడ నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి విజయవాడ ప్రయాణం చేయాలనుకున్న వారికి భాస్కర్ ట్రావెల్స్లో రెండు వేల ఒక్క వంద రూపాయలకే ఫ్లైట్ టికెట్ లభిస్తుంది. అదే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మూడు వేల ఒక్క వంద ఉంటుంది. మా వద్దకు రండి, సంప్రదించండి, రెండు వేల ఒక్క వందకే ఫ్లైట్ టికెట్ పొందండి.
నమస్తే, welcome to Smart T V news. నా పేరు ప్రసన్న. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తెచ్చిన మూడు నూతన వ్యవసాయ బిల్లులపై రైతుల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ నల్ల చట్టాలను రద్దు చేయాలని పంజాబ్, హర్యానా రైతులు చేపట్టిన ఉద్యమంకు దేశవ్యాప్తంగా మద్దతు లభిస్తోంది. రైతు వ్యతిరేక వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నేడు భారత్ బంద్కు పిలుపునిచ్చారు. భారత్ బంద్ సందర్భంగా వామపక్షాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో రాస్తారోకో చేపట్టారు. బంద్కు మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రభుత్వం కూడా అనుమతించింది. దీంతో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ప్రభుత్వ కార్యాలయాలు మూతపడ్డాయి. భారత్ బంద్కు రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు మద్దతు ప్రకటించాయి. jangareddygudemలో కాంగ్రెస్ నేత జట్టి గురునాథరావు ఆధ్వర్యంలో స్థానిక బోసుబొమ్మ సెంటర్లో మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మోడీ పాలనపై విరుచుకుపడ్డారు. నూతన వ్యవసాయ చట్టాలతో రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తూ కార్పొరేటర్లకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. నూతన వ్యవసాయ చట్టం అమలైతే వ్యవసాయం కార్పొరేట్ల గుప్పట్లోకి వెళ్లి నిత్యావసర ధరలు పెరుగుతున్నాయన్నారు. నూతన చట్టాలతో రైతులకు ఎలాంటి ఉపయోగం లేదని కేంద్రం వెంటనే వాటిని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ మూడు చట్టాల వల్ల పూర్తిగా భారతదేశంలో ఉన్న రైతాంగ వ్యవస్థ అంతా పూర్తి కార్పొరేట్ సంస్థల జేబుల్లోకి వెళ్ళిపోతుంది. రైతులు ఆ సంస్థలకి పాలేర్లు అయిపోతారు. ఈ బిల్లులు వద్దు అని చెప్పి అనేక పర్యాయాలు, అనేక రకాలుగా బంధులు, ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించడం జరిగింది. పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ, మిత్రపక్షాలు, వామపక్షాలు కూడా వ్యతిరేకించినా సరే ఏకపక్షంగా ఈ బిల్లులను అమల్లో తీసుకురావడం జరిగింది. మన దురదృష్టం ఏంటంటే మన దక్షిణాదిలో మరి రైతులు మరి దీనిపై సరిగా స్పందించిన పరిస్థితి.
ఈ బిల్లుల వల్ల మన జీవితాలు పోతాయన్నా సరే స్పందించిన పరిస్థితి చాలా దురదృష్టకరం. మరి గత వారం పది రోజులుగా పంజాబు, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాను, తమిళనాడు అనేక ప్రాంతాల నుంచి రైతులు ఢిల్లీలో ఎముకలు కొరికే చలి, మనిషికి లక్ష రూపాయలు ఇస్తామన్నా సరే ఆ చలిలో ఉండని పరిస్థితి. కానీ వాళ్ళు దేశం కోసం, దేశాంగ రై రైతాంగ వ్యవస్థ కోసం వారి ప్రాణాలు అర్పించి ఆ ఢిల్లీ నడివీధుల్లో చలిలో కూడా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వారికి మద్దతుగా మరి ఈరోజు పిలిపించిన భారత బంద్కు మరి కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు అందరూ కూడా, రైతు సంఘం అందరూ కూడా మరి మద్దతు పలికి ఈ బంద్ని విజయవంతం చేయడం ద్వారా మోదీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి, ఈ రకంగా మీరు రైతుల్ని దేశాన్ని నాశనం చేసే బిల్లులు తీసుకొచ్చి ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళకంటే దారుణంగా పరిపాలించొద్దు, మరలా ఈ దేశాన్ని కొంతమంది కార్పొరేట్ సంస్థలకి బానిసలు చేయొద్దు దేశ ప్రజలని చెప్పి మరి విజ్ఞప్తిగా శాంతియుతంగా మరి ఈరోజు ధర్నాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చాలామంది చాలామంది కాదు కొంతమంది కొంతమంది ఆ మద్దతుదారులు వాళ్ళు కూడా మనం కూడా దేశంలో ఉంటున్నాం, భారతదేశంలో ఉంటున్నాం, మనం కూడా వ్యవసాయం చేస్తున్న విషయాన్ని మరిచి పార్టీలకు అంకితం అయిపోయి పార్టీలు ఏం చేస్తే ఆ పార్టీ విధంగా మాట్లాడే విధానాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అది మరి ఈ రోజున ఈ బిల్లుల్లో ముఖ్యమైనది మద్దతు ధర లేదు. ప్రతి రైతు పండించిన పంటకి మద్దతు ధర గురించి పోరాడుతాం. మా ధాన్యానికి ఎంత మద్దతు ధర ఇవ్వండి, మొక్కజొన్నకి ఎంత ఇవ్వండి, గోధుమలకి ఎంత ఇవ్వండి, చెరుకు ఎంత ఇవ్వండి, మేము పండించిన పంట గిట్టుబాటు ధర లేదు, దళారులు తక్కువ రేటు కొంటున్నారు అని మద్దతు ధర గురించి పోరాడిన విషయం అందరూ తెలుసు మీకు. కానీ ఆ మద్దతు ధర కూడా సరిగా కొన్న పరిస్థితి. మన దేశంలో పండించే నిత్యావసర పంటలు ధాన్యం నుండి, గోధుమలు ఉన్నాయండి, నూనె కానీ, లేదా పప్పు దినుసులు కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వ నియంత్రణలో ఉండేవి. ప్రభుత్వం నిత్యావసర వస్తువుల్ని వ్యాపారస్తులు బ్లాక్ మార్కెట్ చేసి రేటు ఎక్కువ అమ్మితే సామాన్య ప్రజలు వాళ్ళ జీవితం ఇబ్బంది అయిపోద్ది. వాళ్ళు చాలీ చాలని జీతాలతో కూలితో బతికే వాళ్ళు పెద్ద పెద్ద రేట్లు పెట్టి ఎక్కువ రేట్లు పెట్టి కొంటే వాళ్ళ కుటుంబం గడవదని ఉద్దేశం మీద ప్రభుత్వం ఒక నియంత్రణ పెట్టింది. ఈ నిత్యావసర వస్తువులు ఎవరు నిల్వలు పెట్టకూడదు, ఎవరు బ్లాక్ మార్కెట్ చేయకూడదు, కృత్రిమమైన డిమాండ్ క్రియేట్ చేయకూడదు, పండిన పంటను గొడవలో దాసి ఎక్కువ రేటుకి అమ్ముకునే విధంగా చేస్తే శిక్షార్హులు, శిక్షకు గురవుతారు అని కొన్ని చట్టాలు చేసింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ బిల్లుల్లో మద్దతు ధర లేదు, అలాగే ఎవరైనా సరే నిల్వ ఉంచుకున్నా సరే ఇబ్బంది లేదు.
దేశంలో కరువు వస్తే తిండి గింజలు ఉండక సామాన్యులు ఇబ్బంది పడతారని ఫుడ్ కార్పొరేషను పెట్టి రైతుల దగ్గర తిండి ధాన్యాలు కొని నిలవ ఉంచిన ప్రభుత్వం ఈ రోజున అన్నీ కూడా పూర్తిగా తీసివేసే పరిస్థితి. ఏదైనా కరువు వస్తే మన దగ్గర ధాన్యాలు ఉండవు, రైతుల దగ్గర తక్కువ రేటు కొని ఆ పంటని వాళ్ళు ఎక్కువ రేటుకు అమ్ముకునే పరిస్థితి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా మరి ఈ రోజున మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అందరికీ తెలుసు మనకి, కరోనా సమయంలో దేశమంతా ఇబ్బంది పడుతుంటే, రైతులు ఇబ్బంది పడుతుంటుంటే డబ్బు తీసుకొచ్చి లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలకి మరి బహుమానంగా రాయితీలు ఇచ్చిన సంగతి మన గుర్తుంది మనకి. రైతులు పట్టించుకోవట్లేదు. ప్రజలకు కావాల్సింది తిండి, నీరు. నీరుని కలుషితం చేశారు. ఈరోజు తిండి తిండి కూడా దొరకని పరిస్థితి క్రియేట్ చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. చాలామంది సామాన్యులు అనుకుంటారు, ఆ రైతులే కదా, రైతులు పోతే మనకేంటి, మనం ఉన్నాం కదా అని చెప్పి. ఒక్కసారి మీ అందరూ కూడా గుర్తుంచుకోండి, ఈ రైతులు కానీ పంట పండించకపోయినా ఈ బిల్లులు అమలైతే మొత్తం అంతా మనం రిలయన్స్ కంపెనీ, అంబానీ కంపెనీ నుంచి కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇవాళ రైతులు చేస్తున్న ధర్నా బంధులు కూడా సామాన్య ప్రజల గురించి అని గుర్తుంచుకోవాలి, రైతుల గురించి కాదు ఇది. రైతులు పండించిన పంటని ఈ కార్పొరేట్ సంస్థలు కొని బ్లాక్ మార్కెట్లు అమ్మితే సామాన్య జీవితం పొందేవాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు ఏ రేటు పెట్టుకుంటారు, ఏ రకంగా వీళ్ళు జీవనం సాగిస్తారు? ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. పోనీ ఒకటి, మోడీ గారు ఇప్పుడు తీసుకున్న చట్టాల్లో ఏ చట్టాల్లోనైనా సరే మనం ఏమైనా సరే లబ్ధి పొందామా? బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏదైనా సరే ప్రజలకు అనుకూలంగా ఉన్నాయని కూడా ఒక విషయం గుండె మీద చేసుకుని చెప్పాలని కోరుచున్నాను. డిమానిటైజేషన్ చేశారు, నోట్లు రద్దు అన్నారు, మీ అందరికీ కూడా బంగారం అన్నారు. ఏమైంది ఈవేళ? జిఎస్టీ తీసుకొచ్చారు, మీ అందరికి కూడా ఇబ్బంది ఉండదన్నారు. ఈరోజు ఏమైంది? తీసుకొస్తున్న చట్టాలన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకి, బడా వ్యాపారస్తులకి అనుకూలంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. మీరు దయచేసి అందరూ కూడా సహకరించి ఈ బిల్లు రద్దు చేయాలి. ఇంతవరకు మనం ఏం చేసినా సరే మన కడుపు మీద ఎవరు దెబ్బతినలేదు మన ఎవరం కూడా. ఈరోజు ఈ బిల్లుల వల్ల మన కడుపు దెబ్బతింటాం, ఇది కడుపు మీద కాలుతో తంతున్నారు. ఈ రైతుల్ని పరిస్థితి అర్థం చేసుకోండి, సామాన్య ప్రజలు అర్థం చేసుకోండి. ఇంకా ముందు ముందు మనకి కంప్లీట్ అంతా కూడా కార్పొరేట్ సంస్థల ఫార్మింగ్ వెళ్ళిపోతుంది, వ్యవసాయం వెళ్ళిపోతుంది. ఇప్పటికే చాలా మట్టుకు మనం ఆధునీకరణ జరిగింది.
ఇంకా కార్పొరేట్ సంస్థలకు వెళ్తే మన పొలాలన్నీ కూడా కార్పొరేట్ సంస్థలు లీజు తీసుకుంటాయి. మొత్తం దేశం అంతా, ఈ దేశంలో అంతా కూడా వంద నూట ముప్పై ఐదు కోట్ల మందిని రక్తాలు పీల్చే కార్యక్రమాన్ని ఈ బిల్లు ద్వారా చేపడుతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సౌహృదం అర్థం చేసుకుని ఈ బిల్లుకు వ్యతిరేకించండి, రైతులు మద్దతు తెలపండి. రైతు ఉంటేనే మనం ఉంటామనే విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం మార్చేసింది. చల్లో జవాన్లతో రైతులు కొట్టిస్తుంది, రైతుల మీద నీళ్ళ ట్యాంకులు పెట్టేస్తుంది, వాటర్ క్యాన్లు పెట్టి కొట్టిస్తుంది. చల్లో ఆ చల్లో పాపం ఆ పంజాబ్ రైతులు వాళ్ళు నిజంగా వాళ్ళందరూ కూడా మన దేశం అంతా రైతాంగం నిర్భరం ఉంటుందని రుణపడి ఉండాలి. మరి మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ బంద్ విజయవంతం కావాలని కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కిసాన్.
ఎర్రచందనం, మిరియాలు, అలోవెరా, పటిక, ఆలివ్ ఆయిల్, తేనె వంటి సాంప్రదాయ ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిన herbal soap red sandal soap. ఇది హ్యాండ్ మేడెడ్ సోప్. చర్మంపై మురికి తొలగించి అద్భుతమైన స్నాన అనుభూతిని కలిగిస్తుంది. కుశల ఎంటర్ప్రైజెస్ హోల్సేల్ మరియు retail, Subbareddy colony, Pratibha public school దగ్గర, జంగారెడ్డిగూడెం.